అయితే దీంట్లో మిగిలేదు పెద్దగా ఏం లేదంటావు. దీంట్లో మిగిలేదు పెద్దగా ఏం లేదంట. ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో ఇది నీది.
లక్ష లక్ష అంటారు ఒకటి.
లక్ష ఒక వీడియో ఒకటి ఎక్కడది?
సరే ఎక్కడో ఉంది.
మీ ఊరు గుడిని వీడియో తీసి పెట్టుకో బ్రో, చాలా వ్యూస్ వస్తాయి. పెట్టు అయితే.
బాబు వాటర్ బాటిల్స్ పంపించయ్యా, ఇండోపిన్ కంపెనీ
మందే మందే అది కాదు కంటెంట్. ఓన్లీ మందే ఎద్దుల పందాలు ఓన్లీ కంటెంట్. మన ఓన్లీ కంటెంట్ ఎద్దుల పందాలే చూస్తాం. మా ఆయన మా ఊరు పందెం వచ్చినప్పుడు ఏమైనా వేసింది ఛానల్
మీ ఊరు పందెం బాగా నీట్గా ఉంటుంది. జర్నీలోకి ఎవరు
రావచ్చండి.
లాక్ పెడతారు. కోర్టు లోడ్ కాదు, లైటే కదా అది. ఇది ఈసారి పోతుంది, లోడ్ కాదు.
నాలుగు వాటర్ బాటిల్స్. సరే.
మ్యూట్లో ఉందా మామూలుగా ఉందా?
మామూలుగా
ఇప్పుడు ఈ విమానం మోత మోగుద్ది చూడు, వస్తున్నారు ఇద్దరు వస్తున్నారు. ఈ
జిఎస్ఎల్ అది.
అయితే టైం తారీఖు తెలవాలి నాకు.
తెలుసుకో బాబాయ్ రేపు నుంచి.
దానికి అసలు నెట్ ఎలా వస్తుంది?
నేను లైన్లో చూసే తారీఖు ఎప్పుడు అని
పర్లేదు అయితే మంచోడు అందులో వస్తుంది మంచిగా.
పొద్దున్న ఇంకా గంటల కాడే వచ్చేవాడిని, ఒంటి గంటకు వచ్చేవాడిని లైన్లో చూసి.
ఇవాళ కూడా లైట్లు వేయాలి
వేయాలిగా.
వేయాలి వేయాలి కంపల్సరీ.
ఏ బాబాయ్ బ్రో అర్థం కాలేదు మీరు అడిగింది.
తారీఖు కూడా పడింది.
జమ్మిగుంపల వెంకటేశ్వర్లు గారు జేవి గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. Hello hello
ఇదే పని డ్రైవింగ్ చేశారు. అందరూ ఒకటే డ్రైవింగ్, ముందు ముందు
నువ్వేలానే ఉన్నాడు కదా.
ఇండియా లాగానే ఉంది.
అదే హెయిర్ స్టైల్.
hello hello.
ముసలాడు బువ్వ నీళ్ళు డబ్బులు లేకుండా పోయి కూర్చొని చూస్తున్నాడు.
అన్నా పెండకల్లాలంటే ఎవరు అన్నా?
ఎటార్లో
హలో హలో శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వంకాయలపాటి వీరనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల వారికి స్వాగతం, సుస్వాగతం. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నేలవల్లి బల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మీకే చెప్పేది లోన కూర్చోవద్దని. లగవాలి అక్కడ. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అయ్యా దయచేసి గ్రౌండ్ లో ఎడంగుండాలి దయచేసి ఎవరైనా సరే.
తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు.
డ్రైవర్ నేమ్ అయితే తెలియదు కానీ అతను మాస్టర్ అండి, అతను స్కూల్ టీచర్ అండి. డ్రైవర్ పేరైతే తెలియదు కానీ.
దయచేసి ఎవరైనా సరే గ్రౌండ్ లో ఉండదయ్యా, కమిటీ వాళ్ళు తప్ప ఎవరు ఉండొద్దు లోపల.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాటు కట్టుకుని రెడీగా ఉండాలండి. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
Hi bro.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. లెఫ్ట్ సైడ్ దాపటి గిత్త సుఖవాసి సతీష్ బాబు గారిది, కుడివైపు గిత్త ఎలపటి గిత్త రామినేని రత్తయ్య చౌదరి గారిది.
సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదకొండవ జత వారు రావాలి, పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి.
నేను పరిగె లేక తాళ్ళు అవతల బాగా పందెం కట్టుకుపోయింది.
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఒక సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్.
బోర్డు దాన్ని బోర్డు దాన్ని ముందు పెట్టండి, మీరు ముందు పెట్టు, దాన్ని వెనక్కి లక్కించి.
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అని కూడా గట్టి చెప్తా ఉంటాను.
సమయము పూర్తయినది.
పోతున్నాయి కట్ చేసాం.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్ వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.